ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనం జూన్ నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ఈ జూన్ నెల అంటే గ్రీష్మ ఋతువు స్టార్ట్ అయింది. గ్రీష్మ ఋతువు ఎప్పుడు జూ జ్యేష్ఠ మాసం మే ఇరవై ఎనిమిది నుంచి జ్యేష్ఠ మాసం మొదలయ్యింది. ఈ జ్యేష్ఠ మాసంలో విష్ణు పూజ అన అనంతంగా చేయాలి. విష్ణుమూర్తికి జ్యేష్ఠ మాసం అంటే చాలా ఇష్టమట. అందువల్ల మనం విష్ణు సహస్రనామం చేయడము, విష్ణు వెంకటేశ్వర స్వామి పూజ చేయడము, విష్ణువుకు సంబంధించిన ఏ దైవాన్నైనా పది అవతారాల్లో ఏ అవతారంలో అయినా విష్ణుమూర్తిని మనం ప్రార్థించడం ఈ నెలలో చేయవలసినటువంటి ముఖ్యమైన పని. ఇక ఈ నెలలో ఇరవై ఏడో తారీఖున జగన్నాథ రథయాత్ర ప్రారంభమవుతుంది. ఈ నెల ముప్పైన స్కంద పంచమి. స్కంద పంచమి అంటే సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన చాలా ముఖ్యం. ఈ ఈ మా ఈ మాసంలో అందరూ కూడా సుబ్రహ్మణ్యేశ్వరి ఈ జగన్ ఈ నెల ముప్పయో తారీఖున, జనవరి ముప్పయో తారీఖున, జూన్ ముప్పయో తారీఖున అందరూ స్కంద పంచమి సుబ్రహ్మణ్యేశ్వరుని పూజించాలని నా నా కోరిక. ఇక ద్వాదశ రాశులకి ఈ మాసం ఎలా ఉంటుందో ఎలా చెప్పాలి అని అంటే ముందుగా మేషరాశి. మేషంలో అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృత్తిక ఒక పాదం ఉంటాయి. మేషరాశికి అధిపతి కుజుడు. ఆయన ప్రస్తుతం కర్కాటకంలో ఉన్నారు. కర్కాటకం నుంచి జూన్ ఏడో తారీఖున సింహరాశిలోనికి ప్రవేశిస్తారు. ఇక ముఖ్యంగా మిథున రాశిలో మేషాన్ని లగ్నంగా చేసుకుంటే లగ్నంలో శుక్రుడు ఉన్నాడు, రవి బుధులు వృషభంలో ఉన్నారు, గురువు మిథునంలో మిథునంలో ఉన్నారు. తర్వాత కుజుడు కర్కాటకంలో ఉన్నారు, కేతువు సింహంలో ఉన్నారు, రాహువు కుంభంలో ఉన్నారు, శని మీనరాశిలో ఉన్నారు. అయితే రవి పదిహేనో తారీఖున వృషభ రాశి నుండి మిథున రాశిలోకి ప్రవేశిస్తారు. అలాగే బుధుడు కూడా వృషభ రాశిలో వృషభ రాశి నుంచి మిథునానికి ప్రవేశిస్తారు ఆరో తారీఖున. పదిహేనో తారీఖున రవి వృషభ రాశి నుంచి మిథునంలోకి వెళ్తారు. పది పదిహేనో తారీఖుకి రవి, బుధ, గురు ఈ ముగ్గురు కూడా మిథున రాశిలో ఉంటారు. కుజుడు కర్కాటక రాశి నుంచి సింహరాశిలోనికి ప్రవేశిస్తారు. ఈ నెల ఇరవై మే ఇరవై తొమ్మిదిన శుక్రుడు వృషభంలోంచి వృషభం వృషభంలో వృషభంలోనికి వస్తారు. ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం ఇరవై ఇరవై ఎనిమిదవ తారీఖున ప్రస్తుతం మేషంలో ఉన్న శుక్రుడు వృషభంలోనికి ఈ నెల మే ఇరవై తొమ్మిదిన వస్తారు. అయితే మేషరాశి వారికి ఈ మాసం అంతా కూడా చాలా అభివృద్ధిగా ఉంటుంది. సంఘంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. వాళ్ళు అనుకున్న పనులన్నీ నెరవేర్చగలుగుతారు. ఏవైతే పెండింగ్ పనులు కొన్ని మొదలుపెట్టి ఆపేస్తున్నారో అవన్నీ కూడా వాళ్ళు బాగా చేయగలుగుతారు. ఆర్థికంగా వాళ్ళకి చాలా బాగుంటుంది. స్వయంగా నిర్ణయాలు తీసుకోగలిగే ఆలోచనలు వాళ్ళకి మంచి ఆలోచనలు వస్తాయన్నమాట. అంటే వాళ్ళంతట వాళ్ళు నిర్ణయం తీసుకుని పని చేయగలిగే సామర్థ్యం వాళ్ళకి ఈ నెలలో చాలా బాగా ఉంటుంది. అయితే నిర్ణయాలు తీసుకునే ముందు దాని గురించి కొంచెం చాలా బాగా ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఆ మనకు నిర్ణయం తీసేసుకున్నాక బాధపడడం కంటే ఆ నిర్ణయం తీసుకోవడానికి ముందు కొంచెం ఆలోచించడం అనేది విజ్ఞతతో చేసేటటువంటి పని. అలాగే ఖర్చులు కొంచెం తగ్గించుకోవాలి. మేషరాశి వారు ఖర్చులు కొంచెం తగ్గించుకోవాలి. ఎందుకంటే ప్రస్తుతం అదేంటి శుక్రుడు ద్వితీయానికి వస్తారు కనుక కొంచెం విలాసాలకి వాటికి ఖర్చు పెట్టాలనే ఇది ఉంటుంది. శుక్రుడు మనల్ని ప్రేరేపిస్తాడు, ఆ హ్యాపీగా ఉండు, ఆనందంగా ఉండు, విలాసంగా ఉండు అని. అయితే ఆ విలాసాలు ఎంతవరకునో అంతవరకే మనం ఆచరించాలి. అందువల్ల ఖర్చులు చూసి ఖర్చు చేయడం అనేది మేషరాశి వారికి ఈ నెలలో ముఖ్యంగా చెప్పుకోవాల్సినటువంటి విషయం. ఇక ఇతరుల విషయాల్లో అనవసరంగా జోక్యం చేసుకోవద్దు. మీ పని ఏదో మీరు చూసుకోండి. ఇతరులు అడిగితేను సాధ్యమైనంత వరకు తప్పించుకోవడానికి ప్రయత్నం చేయండి. కాదు తప్పని పరిస్థితి వస్తే ఏదో మీకు తోచింది ఆలోచించి సలహాలు ఇవ్వండి. అంతేకాని మీ అంతటి మీరు ఊరికినే వాళ్ళ విషయాల్లో జోక్యం చేసుకుని ఆభాస్పాలు కావద్దు. ఇంకొకటి, ఉద్యోగస్తులకి చాలా బాగుంటుంది ఈ మాసం. ఎందుకంటే వాళ్ళకి అధికారుల యొక్క సపోర్ట్ బాగా ఉంటుంది. వాళ్ళ అండదండలు చాలా బాగా ఉంటాయి. అందువల్ల ఉద్యోగస్తుల్ని ఆ అధికారులు చాలా బాగా ఆచరిస్తారు, ఆదరిస్తారు. అందువల్ల వాళ్ళ అధికారులు మన్నన పొందుతారు ఉద్యోగస్తులందరూ కూడా. కే అదేంటి పిల్లలు పంచమంలో కేతు ఉన్నాడు కనుక పిల్లలు కొంచెం జాగ్రత్తగా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. ఆ ఎందుకంటే కేతువు మంచి గ్రహం కాదు. అందువల్ల పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. అలాగే పిల్లలు కూడా జాగ్రత్తగా వాళ్ళ విద్య విషయంలోనూ ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పుడు నిర్లక్ష్యం వహించకుండా శ్రద్ధగా చదవడము, పరీక్షలకు వెళ్లే ముందు గణపతి ఆరాధన చేయడము. గణపతి ఆరాధన చేస్తే కేతువు మంచి ఫలితాలు ఇస్తాడు. అందువల్ల విద్యార్థులందరూ కూడా ముఖ్యంగా గణపతి ఆరాధన చేసి ఈ నెల ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అన్నీ ఎక్కువగా ఉంటాయి జూన్ జూలైలో. అందువల్ల వీళ్ళు గణపతి ఆరాధన చేసి శ్రద్ధగా చదవడము, అందువల్ల పరీక్షల్లో పాస్ అవడం జరుగుతుంది. అందువల్ల విద్యార్థులు జాగ్రత్తగా ఉండాలి, శ్రద్ధగా చదవాలి. ఇక కొంతమంది శుభవార్తలు వినే అవకాశం చాలా ఉంది. సంఘంలో వీళ్ళకి గౌరవం పెరుగుతుంది పిల్లల వల్ల.
పిల్లలు కష్టపడి చదవడం, మంచి మార్క్, మంచి ర్యాంకులు తీసుకోవడం వల్ల వీళ్ళకి సంఘంలో గౌరవం పెరుగుతుంది. ఇక గురువు మిథునంలో ఉండడం వల్ల మూడో ఇల్లు, మేషం నుంచి మూడో ఇల్లు అవుతుంది. మూడో ఇల్లు అంటే మా జాతకుని కంటే కూడా తర్వాత పుట్టిన వాళ్ళు, అంటే తమ్ముళ్ళు, చెల్లెళ్ళు వాళ్ళు. ఈ సోదరి వీళ్ళకి మేషరాశి వారికి ఈ మాసంలోనూ సోదరి సోదరీమణులతో అంటే తమ కంటే తర్వాత పుట్టిన వాళ్ళతో మంచి అనుబంధం పెరుగుతుంది. చాలా సంతోషంగా వాళ్ళతో కలిసి గడుపుతారు. ఇంకా ప్రయాణాలు, చిన్న చిన్న ప్రయాణాలు కూడా మూడో ఇల్లు సూచిస్తుంది. అందువల్ల ప్రయాణాలు కూడా వీళ్ళకి ప్రయోజనకరంగా ఉంటాయి. ప్రయోజన ప్రయాణాలు చేయడానికి కూడా వీళ్ళు సంసిద్ధులు కావచ్చు. ఇక ఈ రాశి వారు స్కంద పంచమి సందర్భంగా గణ సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధన చేయడము, జ్యేష్ఠమాసం కనుక విష్ణుమూర్తి ఆరాధన చేయడము, ఇక కుజ కుజ సంబంధమైనటువంటి పూజలు చేసుకోవడం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, ఇట్లాంటివి చేయడం వల్ల ఈ రాశి వారు ఈ మాసంలో ఇంకా మంచి ఫలితాలు పొందుతారు.